గణేశాయ జనమ గాయత్రి దేవి జనమ మహాసరస్వతి జనమ మాతాపితృ ముందుగా ప్రేక్షక వేక్షణ మహాశీయులందరికీ కూడా నమస్కారం ఇక తులారాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రాహతులు చూసుకున్నట్లయితే కనుక కాస్త మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి తప్ప పెద్ద విశేషంగా కనపడటం లేదు జాగ్రత్తగా ఉండాలి వ్యసనాలకి దూరంగా ఉండాలి షేర్లోనూ ట్రేడింగ్లోను డబ్బులు పెడితే నష్టపోతారు ఒక్కసారి జాతక పరిశీలన చేయించుకునే మీరు వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి ఇక ప్రాణ స్నేహితులతోటి అనవసరమైన తగాదాలు లావాదేవీలు జరిపితే ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి స్నేహితులనే కదా అని చెప్పేసి అప్పులు ఇవ్వడాలు అప్పులు తీసుకోవడాలు కూడా మంచిది కాదు సమయస్ఫూర్తిగా మాట్లాడకపోతే లేదా మంచిగా సౌమ్యంగా మాట్లాడకపోతే గొడవలు పెరిగిపోతాయి జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా మిమ్మల్ని ప్రేమించుకునే వారితోటి గొడవలు కనపడతాయి ఇంట్లో వాళ్ళతోటి భార్యాభర్తల మధ్య పిల్లలతోటి కుటుంబ సభ్యులతోటి కూడా జాగ్రత్తగా ఉండాలి ఒంటరిగా ప్రయాణం చేయకండి రాత్రి ప్రయాణాలు వాయిదా వేయండి మద్యపానం సేవించి వాహనాలు నడపకండి సెల్ ఫోన్ చూస్తూ కూడా వాహనాలు నడపకండి సీట్ బెల్ట్ హెల్మెట్లు ఖచ్చితంగా పెట్టుకోండి అలాగే చెడు స్నేహితుల వల్ల పాడయ్యే అవకాశం ఉంది కాబట్టి వ్యసనాలకి చెడు స్నేహితులకి జోదానికి బెట్టింగ్లకి స్కామ్లకి షేర్స్కి దూరంగా ఉండాలి కొంతమంది ద్రోహులని చెప్పి కూడా నమ్మ నమ్మి మోసపోవడం నమ్మక ద్రోహాలు గురవడం జరిగే అవకాశం ఉన్నాయి ఎవరికి డబ్బులు ఇవ్వకండి అప్పులు ఇవ్వకండి అరువులు ఇవ్వకండి కొత్తగా అప్పులు పెద్దగా చెయ్యకండి అత్యవసరమైతే తప్ప స్త్రీ పురుష వ్యామోహాలు బాగా పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి వ్యామోహాలకు దూరంగా ఉండాలి అతి కోపం వల్ల అతిగా మాట్లాడడం వల్ల మిమ్మల్ని మీరు పాడు చేసుకోవడం మనసు పాడయ్యే అవకాశాలు గొడవలు కనబడతాయి జాగ్రత్త మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు కనపడటం లేదు అలాగే పెట్టుబడులకి తగ్గ లాభాలు కనపడటం లేదు కాబట్టి ఓర్పు సహనంతో వ్యవహరించాలి అలాగే వ్యాపారస్తులకి క్రయ విక్రియాల స్వల్ప నష్టాలు కూడా కనపడుతూ ఉన్నాయి కాబట్టి ఆచితొచ్చు వ్యవహరించాలి అలాగే రుణ సమస్యలు బాగా ఇబ్బంది పెడటం గతంలో చేసిన రుణాలు తీర్చకపో తీర్చలేకపోవడం స్త్రీ వ్యామోహాలు వివాహేతర సంబంధాల ప్రభావం కనపడుతోంది కష్టమర్ డబ్బులు డబ్బులు రావాలనుకుని చేసే తప్పుల వల్ల నష్టాలు ప్రభుత్వ పరమైనటువంటి ఉద్యోగస్తులకి ఉద్యోగ నష్టాలు దాడులు కొన్ని రకాల ఐటీ దాడులు లాంటివి జరిగే అవకాశాలు బిజినెస్ దాడులు ఇబ్బందులు పెడతాయి నోరు జారడం వల్ల గొడవలు కనపడతాయి జాగ్రత్త అనవసరమైన కోరికలు పెరిగిపోవడం వల్ల చిన్న చిన్న వస్తువులు పెద్ద అలాగే ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ యంత్ర పరికరాలు వాహనాలు కొనుగోలు చేయడానికి అప్పులు చేయవలసిన పరిస్థితులు కనపడతాయి జాగ్రత్తగా ఉండాలి అలాగే చిన్న చిన్న అనారోగ్య సమస్యలే పెద్దవై పెరిగి ఇబ్బంది పెట్టే పరిస్థితి కనపడుతుంది కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టడం వ్యాయామాలు చేయడం ఏదైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటే ఒకసారి టెస్ట్లు చేయించుకోవడం మంచిది డబ్బు విపరీతంగా ఖర్చు అవుతుంది పెట్టుబడుల విషయంలో తప్పుడు పెట్టుబడులు కనపడుతున్నాయి పొలాలు స్థలాలు భూములు గృహాలు కొనేటప్పుడు ఎక్కువ జాగ్రత్త తీసుకోండి వాహనాలు మార్చేటప్పుడు జాగ్రత్త బంగారం కూడా క్రయక్రయాలు జరిపేటప్పుడు జాగ్రత్త తీసుకోవాలి ఎన్ఆర్ఏలు అంటే ఇతర దేశాలు ఉండే భారతీయులందరూ కూడా ఉద్యోగ సమస్యలు ఉద్యోగాల్లో సమస్యలు ఇరుక్కునే అవకాశాలు కూడా ఉన్నాయి వాహన ప్రమాదాలు ఉన్నాయి జాగ్రత్తగా ఉండాలి వివాహాలు కూడా కుదిరిండిటే కుదిరి వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి కనపడుతుంది ప్రేమికుల మధ్య కూడా అనవసరమైన గొడవలు పెరిగి విడిపోయేదాకా వెళ్లే పరిస్థితులు భార్యాభర్తల మధ్య కూడా గొడవలు పెరిగే అవకాశాలు కనపడుతున్నాయి అలాగే సమయానికి నిద్ర లేకపోవడం సమయానికి తినలేకపోవడం ఆరోగ్యాన్ని పట్టించుకోకపోవడం వ్యాయామం చేయకపోవడం బయట ఆహారాలు తినడం ఫాస్ట్ ఫుడ్లు జంక్ ఫుడ్లు ఆయిల్ ఫుడ్స్ తినడం వల్ల కూడా మీ ఆరోగ్యాన్ని పాటు చేసుకునే పరిస్థితి కనపడుతుంది జాగ్రత్త భార్యాభర్తల మధ్య కూడా అనవసరమైన చికాకులు ఇంట్లో సమస్యలు పెరిగిపోయే పరిస్థితులు ఉన్నాయి అలాగే టైం వేస్ట్గా పనులు కనపడుతున్నాయి అనవసరమైన పనులు చేసి టైం వేస్ట్ చేసుకోవడం అనమాట కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోండి విద్యార్థులు విద్యార్థులు కూడా చెడు స్నేహితుల వల్ల చెడు వ్యసనాల వల్ల సెల్ ఫోన్ వ్యామోహాల వల్ల ప్రేమ వ్యవహారాల వల్ల ఏకాగ్రతలు ఒప్పించే అవకాశము చదువు పట్ల టార్గెట్ రీచ్ అవ్వలేని పరిస్థితులు కనపడుతున్నాయి ఉద్యోగిని ఉద్యోగస్తులకి అనుకున్నది ఒకటి ఉద్యోగ ఉద్యోగపరంగా ఆటంకాలు మెంటల్ టెన్షన్లు బాగా అవకాశాలు శ్రమకు తగ్గ గుర్తింపు ఎదుగుదల గ్రోతు లేదు కనపడటం లేని పరిస్థితి కనపడుతోంది స్త్రీలకు ఇరుగు వారితో అనవసరమైన తగాదాలు కుటుంబంలో చికాకులు మానసిక అశాంతి విరక్తి ఆలోచనలు అనారోగ్య సమస్యలు ప్రేమించిన వ్యక్తులకు దూరం అవ్వడము భర్తతో విభేదాలు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి వ్యాపారస్తులకి వడ్డీ వడ్డీ తాకట వ్యాపారస్తులందరూ కూడా అంతంత మాత్రమే లాభాలు కనపడుతున్నాయి మిగతా అన్ని రంగాల వ్యాపారం వారస్తులకి ఇబ్బందులు ఎక్కువగా కనపడుతున్నాయి ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందరికి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచారం చూసుకున్నట్లయితే కాస్త అనుకూలమైన వాతావరణమే కనపడుతుంది కాబట్టి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా మీకు సజావుగా సాగుతాయి ఆగిపోయిన పనులు ఎదరకు వెళతాయి సంతానానికి మీకు మధ్య అన్యోన్యత మీ ఇంట్లో పిల్లలకి సంబంధించి వివాహ ఉద్యోగ ప్రయత్నాలు లేదా విదేశీయాన ప్రయత్నాలు చదువుకి సంబంధించినటువంటి విషయంలో అనుకూలతలు కనపడుతున్నాయి పిల్లల కోసం ఏదైనా ఆస్తులు పోగు చేద్దామన్నా వాళ్ళకి ఏదైనా ఆర్థికంగా సమకూరుద్దామన్నా అనుకూలించే పరిస్థితి కనపడుతుంది శుభవార్తలు వింటారు జనంలో విపరీతమైన ఆకర్షణ ఏర్పడుతుంది మిమ్మల్ని అందరూ మెచ్చుకుంటారని చెప్పొచ్చు మీ జీవితాన్ని మలుపు తెప్పేటటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు అలాగే కోర్టు సమస్యలు కానీ పోలీస్ కేసుల నుంచి కానీ చిక్కుముడుల నుంచి కానీ బయటపడగలుగుతారు కొన్ని రకాల సమస్యలు పెద్ద మనుషుల ద్వారా పరిష్కారాలు అవుతాయి ఏ పని ప్రారంభం చేసినా కొంచెం ఆలస్యంగా మాత్రం పూర్తవుతాయి కంగారు పడిపోకండి ఆర్థిక లావాదేవీలన్నీ కూడా సంతృప్తిగా సాగుతాయి మీకు ఆస్తి వివాదాలు కానీ లేదా వ్యవహారాలు కానీ పరిష్కారాలు అవుతాయి అంతర్గత శత్రువులు ఎక్కువైపోతారు నరదిష్టి నరఘోష ఎక్కువగా ఉంటుంది కొంచెం జాగ్రత్తగా ఉండాలి వ్యాపారాల్లో మార్పులు తీసుకొచ్చి ప్రత్యేక శ్రద్ధతో వ్యాపారం చేసుకున్నట్లయితే మాత్రం చక్కగా వ్యాపారం పుంజుకుంటుంది కొత్త వ్యాపారాలు ప్రారంభించవచ్చు అనేక కొత్త విషయాలు తెలుసుకుంటారు కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి మీ జీవితంలో ఉండే సమస్యలు పరిష్కారాలు కనపడతాయి విడిపోయిన వ్యక్తులు కానీ ప్రేమికులు కానీ బంధువులు కానీ స్నేహితులు కానీ మళ్ళీ తిరిగి కలుసుకోగలుగుతారు ఆర్థికంగా ఎదగడానికి మంచి అవకాశాలు కనబడతాయి వ్యాపారాల ద్వారా అనేక రంగాల ద్వారా డబ్బులు సంపాదించే ప్రయత్నంలో సక్సెస్ అవుతారు అలాగే అనారోగ్య సమస్యల నుంచి బయటపడడానికి నూతన వైద్య విధానాలు అమలుపరచుకుంటారు టెస్టింగ్లు చేయించుకుని స్కానింగ్లు చేయించుకుని జాగ్రత్తలు పడతారు భవిష్యత్తు గురించి పెట్టుబడులు పెట్టడం డబ్బులు విపరీతంగా సంపాదించడానికి కృషి చేయడం భూముల ఎందు గృహాల ఎందు ఎక్కువగా డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశాలు ఉన్నాయి అనారోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతారు వృత్తిపరంగా వ్యవహార పరంగా నుంచి బయటపడగలుగుతారు ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ భారతదేశం ఇతర దేశాల్లో ఉండే భారతీయులకి ఆర్థిక ఇబ్బందులకు వచ్చి ఇబ్బంది పెట్టినా చాలా వాటి నుంచి బయటపడే ప్రయత్నంలో అనుకూలిస్తుంది అలాగే దూర ప్రయాణాలు విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి ప్రైవేటు ఉద్యోగ ఉద్యోగస్తులు కొంచెం అధికారులతో జాగ్రత్తగా మాట్లాడాలి ఒడుదొడుకులు ఎక్కువగా కనపడుతున్నాయి అయినా ఉద్యోగపరంగా మంచి స్థాయికి వెళ్ళగలుగుతారు నిరుద్యోగులకి అతి కష్టం మీద ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి ఎవరినైనా ప్రేమిస్తూ ఉన్నట్లయితే కనుక ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నట్లయితే కనుక ఈ వారంలో గట్టిగా ప్రపోజ్ చేయొచ్చు లేదా మీ యొక్క మనసులో ఉండే కష్ట సుఖాలని భావాలని లేదా ప్రేమని వ్యక్తపరచచ్చు ఆదాయం కన్నా ఖర్చు అధికంగా కనపడుతుంది కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి సమయానికి అవసరానికి డబ్బులు చేతికి పొందుతాయి వ్యాపార పరంగా చక్కని పెట్టుబడులు పెట్టగలుగుతారు భూముల యందు గృహాలు యందు పెట్టేటటువంటి పెట్టుబడులు బాగా కలిసి వస్తాయని చెప్పచ్చు గృహాలు లేని వారికి ప్రభుత్వ పథకాల ద్వారా గృహాలు పొందే అవకాశం కనపడుతోంది సినిమా టీవీ మీడియా రంగాల వారికి మంచి అవకాశాలు గుర్తింపుతో పాటుగా ఎదుగుదల కనపడుతుంది భారీ మధ్య ప్రేమ పెరుగుతుంది అన్యోన్యత కనపడుతుంది కుటుంబ సభ్యులతో కూడా సంతోషంగా కాలం గడుపుతారు ఇంట్లో ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే కనుక పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తారని చెప్పచ్చు ఇంకా అప్పుల బాధ నుంచి బయటపడడానికి ప్రణాళికలు వేసుకోవడము కొత్త రుణాలు మంజూరు అవడంతో పాటుగా గృహ నిర్మాణాలు కలిసి వస్తాయి పొలాలు ఇళ్ళ స్థలాలు కొనుగోలు చేయాలనుకునే వారికి ఆర్థికంగా అవకాశాలు వస్తాయి వివాహం కాని స్త్రీ పురుషులకి గట్టిగా ప్రయత్నం చేస్తే వివాహాలు కుదిరే అవకాశాలు కనపడుతున్నాయి ఇక విద్యార్థి విద్యార్థులు కూడా చదువు పట్ల శ్రద్ధ పెడతారు టెక్నాలజీని టెక్నికల్ పరిస్థితిని అర్థం చేసుకోగలుగుతారు సాంకేతిక పరిజ్ఞానంలో మంచి ప్రావీణ్యత సంపాదించుకోగలుగుతారు ఉద్యోగని ఉద్యోగస్తులకి మధ్యవర్తుల ద్వారా ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి ఉద్యోగ అభివృద్ధి కనపడుతుంది ప్రమోషన్లు కనపడుతున్నాయి నూతన ఉద్యోగ అవకాశాల ద్వారా మంచి స్థాయికి అయితే వాళ్ళగలుగుతారు ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి స్త్రీలకి అందం పట్ల ఆసక్తి పెరుగుతుంది వస్తువుల పట్ల కాపీనం పెరుగుతుంది ఎక్కువగా షాపింగ్లు చేయడానికి ప్రయత్నం చేస్తారు వ్యాపారస్తులకు వ్యాపార పరంగా విశేష ధనప్రాప్తి కనపడుతుంది వ్యాపారంలో డబ్బులు రొటేషన్ అవుతాయి ముండు బకాయలు వసూలు అవుతాయి పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు లాభాలు ఉన్నాయి కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకున్న పెట్టుబడులు పెట్టాలనుకున్నా కలిసొచ్చే కాలంగా ఈ వారం కనపడుతోంది ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ఒక్కసారి మీ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటి అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చెయ్యండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలని మా ఉండే ఋత్వికులు అంటే బ్రాహ్మణుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా హోమాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఇవ ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్న కూడా మీ చేతి కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాము కాబట్టి మీరు ఎవరికైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బులు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణబాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ వ్యాపారాలలో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము పీడకళలు రావడము శత్రువులు పెరుగుపోవడము లేదా అంతర్గత శత్రువులు కానీ కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ అలాంటి వాటి వల్ల ఇబ్బందులు పడుతున్నట్లయితే కనుక లేదా ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము లేదా భూతప్రాత గాలులు గాలు సోకేన అనుమానాలు ఇలాంటి ఇబ్బందులతో ఏమైనా ఇబ్బంది పడుతుంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో మీకు ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఆ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక కామెంట్లో పెట్టండి లేదా మాకు ఫోన్ చేసినా మాకు వాట్సాప్ పెట్టినా మేము మీకు రిప్లై ఇస్తాము సమాధానాన్ని చెప్తామని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్త సుఖినో భవంతు స్వస్తి